ఈయన కాంగ్రెస్ నాయకులు నిర్వహించిన పత్రికా సమావేశంలో కొంతమంది స్థాయికి మించి ఒక చాలాసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మా మాజీ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారిని దూషించడం జరిగింది. అయితే వాళ్ళు ఇదే విధంగా కొనసాగితే మేము కూడా మీ నాయకుడిని దూషించడానికి, ఏకవచనంతో పిలవడానికి ఏం వెనకాడే ప్రసక్తే లేదు. ఇప్పుడు కూడా శ్రీహరి ఏం చేస్తున్నాడు అని మాట్లాడగలుగుతాం. అది మాకు ఒక బీసీ నాయకునిగా సభ్యత ఉంది కాబట్టే ఏకవచనంతో మాట్లాడలేకపోతున్నాం. మీకంటే బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతాం మేము. ఏమి చర్చకు ఇంతకుముందు గత పత్రికా సమావేశంలోనే చెప్పడం జరిగింది. మీరు ఏ రోజైనా రండి, చౌరస్తాలో కూర్చుందాం, చేద్దాం, ఏ చర్చకైనా అన్నిటి మీద చర్చ చేద్దామని చెప్తున్నాం. మీరు ఏం చేసినా ఎస్టిమేషన్లు పత్రికలకే కోట్లు కనిపిస్తున్నాయి తప్ప క్రియాశీలకంగా మీ కార్యకర్తలు కూడా, మీ పక్కన ప్రెస్ మీట్లో ఉన్న కార్యకర్తలు కూడా ఎన్నిసార్లు పార్టీలు మారినరో వాళ్ళని కూడా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది మీరు. ఎందుకంటే మీకు సభ్యత సంస్కారం లేకుంటే మేమేం చేయలేం. కాకుంటే మేము కూడా అది మర్చిపోయినాం అనుకో, శ్రీహరి గారు శ్రీహరి అని ఎన్నోసార్లు మాట్లాడగలుగుతాం. అది మాకేం పెద్ద సమస్య కాదు, అది జరిగేది ఏం కాదు, జరిగితే అది ఎన్నిటికైనా సిద్ధంగానే ఉన్నాం తప్ప మీరు మాత్రము స్థాయికి మించి ఏకవచనంతో మాట్లాడితే ఇదే చివరి లాస్ట్ మీకు ఛాయిస్. ఇది మిగిలితే మాత్రము మీరు అభివృద్ధి గురించి మాట్లాడాలనుకుంటే ఏ రాత్రి పిలిచినా మేమందరం మా మండల నాయకులతోటి కలిసి ఎక్కడ చర్చ పెట్టినా రావడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీరేదో చేసి ఉడత ఊపులూపి మీ ఎమ్మెల్యే గారు, మీ మినిస్టర్ ఏం మాట్లాడినరు తెలుసా? గతంలో ఏం మాట్లాడినరో ఒకసారి చూడండి. ఏమన్నాడు? కాలువలు అవసరం లేదు, మోరీలు అవసరం లేదు, రోడ్లు అవసరం లేదు, మీ ఆశ మొత్తం రెవెన్యూ డివిజనే, అది నాకు తెలుసు అన్నాడు. మళ్ళీ మొన్న సీఎం గారు వచ్చినప్పుడు మర్చిపోయిండా, ఏమైనా గడ్డి వీకిండా? ఏం చేస్తున్నట్లు మాకు మాట్లాడడం తెలియదా? ఏం చేసిండు అంత సీఎం గారు ఒక మన జిల్లా ముఖ్యమంత్రి మన జిల్లాకు వస్తున్నప్పుడు కూడా ఎంతోమంది జనాలు, మేము కూడా మీడియా పరంగా చూస్తూ చాలా సందర్భాల్లో అరే మన ముఖ్యమంత్రి గారు మాట్లాడతారేమో రెవెన్యూ డివిజన్ గురించి ఎన్నో రోజుల నుంచి ఎంతో మేధావులు ఆశించిన విధంగా మాట్లాడతాడేమో అనుకున్నాం. కానీ అది కూడా నువ్వు ఒక మినిస్టర్గా ఉండి కూడా, ఒక ఎమ్మెల్యే కాదు, ఇప్పుడు మీరున్నది ఒక క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నారు, కేవలం ఒక రెవెన్యూ డివిజన్ నుంచి మాట్లాడలేదంటే నువ్వు ఒక మంత్రిగా నువ్వు అసమర్థుడవని క్లియర్గా మాకు అర్థమైంది. నువ్వు అసలు నువ్వే గతంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నాకు అసలు ఏ ఇది శాఖనే అనివార్య శాఖలు ఇచ్చిండ్రు, ఏం స్తోమత లేని శాఖలు ఇచ్చిండ్రు, పైసలు లేని శాఖలు ఇచ్చిండ్రు. అదే పైసలు లేని శాఖలు ఉన్నప్పుడు ఇమీడియట్గా రాజీనామా చేయి, నీకు ధైర్యం ఉంటే. క్యాబినెట్ నీకు ఏమాత్రం మక్తల్ నియోజకవర్గ ప్రజల మీద ప్రేమ ఉన్నా నువ్వు తక్షణమే రాజీనామా చేయి. ఎందుకు అంటే ఆత్మకూరు నువ్వు అనుకున్నట్లు మక్తల్ రెవెన్యూ డివిజన్లు రెండు చేస్తున్నావు కదా, రెవెన్యూ డివిజన్లు కాలేదు కాబట్టి నువ్వు మంత్రి పదవికి రాజీనామా చేయాలి. ఏదో.